ఈడు వేడు హైదరాబాద్ నుంచి వస్తాడు. హైదరాబాద్ నుంచి వాసి మంచి బెచ్చరు డోకడి ముత్తే కదా బెసోర్ తిప్పల ముంత బాతింజో వత్తడు. ఇడమలు డొల్లి అత్తంకే బెసోర్ ఆలస ముంతయా నెల్ల ముందియా ఇంజో కేసు మంజో కెత్త ముంతాడు. నిమ్మనకే ఆలసన బాత నిమ్మ కోయతే నిమ్మకెల్లా నీకిన్ వెంటే తెలుగు వేడికిన్కే సీతనన్న నిమ్ సిద్ధం కడకడకెల్లా
ఉమ్. సరేనా? ఓకే. ఉమ్.
నెల్లకెల్లా అలకినే నాకే ఆలస్యమంతనా ఇలే
ఆల్చై ముంతాన్ బో కొత్త.
ఉమ్. ఏమంటుంది గోపన్న?
విచారిస్తున్నా నేను.
ఉమ్.
కొడుకు చనిపోయాడు కదా, ఇప్పుడు ఇద్దరు కొడుకులు ముందు చనిపోయారు.
ఉమ్.
ఉమ్.
ఇప్పుడు ఈ కొడుకు అడవిలో ఉన్నాడని నేను ఆలోచించి నా పరిణామం కొద్దిగా మంచిగా ఉండింది. కానీ ఇప్పుడు ఒకడు కొడుకు నాకెట్ట నేను చనిపోతే నాకెట్ట చేస్తాడో ఏంటి అని
ఉమ్.
ఉమ్.
ఆలోచిస్తున్నాను అనుకుంటుంది.
ఉమ్.
నలభై ఏళ్ళలో ఎప్పుడు కలిసిండా Hidma ఎప్పుడన్నా?
నేను కొంప ఇచ్చే సేవ.
ఇది ఇట్లాంటిది సారు.
ఉమ్.
ఇప్పుడు క్యాంపు పడిన గురించి ఎక్కడ పిలవట్లేడు.
ఆ, తాగమ్మా, నీళ్ళు తాగు.
ముందంటే ఎరునల్ ముందంటే పిలిచి మాట్లాడేటోడు, మంచిగా ఉండండి తల్లి అని మాట్లాడేటోడు అట్ట.
ఆ.
కానీ ఇప్పుడు క్యాంపు తగిలిందిగా ఇక్కడ, ఆ గురించే క్యాంపు తగిలిన గురించి ఎక్కడ నాకు పిలిచి మాట్లాడింది లేదు అంటాడు.
ఆ. ఆ.
అంటే ఎన్ని సంవత్సరాల కింద మాట్లాడు?
ఉమ్.